భారతీయ జనతా పార్టీ అన్ని మతాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచిస్తున్నది అన్ని వర్గాలను సమానంగా చూడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆలోచన కానీ భారతీయ జనతా పార్టీ ఏది మాట్లాడినా మతతత్వ పార్టీ అని చిత్రీకరించే బదినామం చేసేటువంటి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలు ఒక వర్గానికి కొమ్ముగాస్తూ హిందూ ధర్మానికి హిందూ ధర్మాన్ని హేళన చేసే విధంగా హిందూ సమాజాన్ని చేసే విధంగా ముంగట వేరే మతం వాళ్ళు ఉండరని చెప్పి వాళ్ళ ఓట్ల కోసం కకూర్తి వాళ్ళ ముందు ఇతర మతస్థుల ముందు ఇలా హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందూ దేవులను హిందూ సనాతన ధర్మాన్ని హిందూ సంస్కృతి సాంప్రదాయాలను హేళన చేసే విధంగా చులకన చేసే విధంగా మాట్లాడము నిజంగా చాలా సిగ్గుచెట్టేది అంటే ఓటు బ్యాంకు రాజకీయాల కోసం ఓట్ల కోసం హిందువుల దేవులను హిందువుల ఆచార వ్యవహారాలను పూర్తిగా సనాతన ధర్మాన్ని ఇతర మతస్థుల ముందు కించపడితే వీళ్ళు ఏ విధంగా హిందువులు అవుతారో నిజంగా వీళ్ళు హిందువుల వాళ్ళ గుండె మీద చేసుకొని చెప్పాలి గతంలో ఒకేనామా అక్షత్రం మీద మాట్లాడాడు ఇప్పుడు రాములవారు రక్షించాలంటే భయం స్టార్ట్ అయింది వీళ్ళకు ఏం తప్పు చేసిండకు రాముల వారి మీద బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీకు ఎందుకంత కోపం అంతకుముందు రాములవారిని మొక్కిన మీరు ఇప్పుడు రాములవారి మీద భక్తి ఎందుకు పోయింది రాములవారి మీద అంత కసి ఎందుకు పెంచుకుంటున్నారు మీరు రాములవారి ప్రసాదాన్ని కూడా అంత ఇంతకు చులకన చూస్తున్నారు ఇది పూర్తిగా రామ రామభక్తులను చులుకలను చూసినట్టే భక్తులను అవమానపరిచినట్టే ఒకేనో రేషన్ బియ్యం అంటాడు నిన్న మొన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎంత భావంతో మాట్లాడిందంటే పసుపు తీసుకురాలో బియ్యం కలపాలి పసుపు బియ్యం అక్షింతలు అవుతాయా ఆట పులివర తింటే కలుపు నిండుతుందాట ఊరేగింపులు పడితే కడుపు నింపుతుందట జండా అన్నం పెడతద ఇవాళ నేను అడుగుతున్న జేఎస్ఎంసీ ఎన్నికల సందర్భంగా నేనే యాగాలు చేస్తా నేనే పూజ చేస్తా నేనే నిక్కార్సైన హిందూ అని చెప్పి నీ బూత్ పేపర్లో పెద్ద పెద్ద ప్రకటించిన కేసీఆర్ గారు ఇవాళ నీ హిందుత్వం ఏడవేంది ఏదేమైన హిందుత్వం మరి నువ్వు యాగాలు చేసినావు నువ్వు పూజలు చేసినావు మరి యాగాలు చేసినప్పుడు బియ్యాల పసుపు కలిపినావా ఇంకేం కలిపినావు అప్పుడు ప బియ్యాల పసుపు కలిపి అక్షింతలు అయినాయా కాలేదా ఇంకేమైనా కలిపినావా నువ్వు నువ్వు యాగం చేసే ముందు పులివర ప్రసాదం పెట్టినావు అది ప్రసాదం అయిందా కాలేదా అయినా నీకు ప్రసాదం పులువర తింటే కడిపడింది మందవత కడిపడి నీకు పులివర నీకు పనిచేస్తా అది నువ్వు చేస్తేనే పూజ నువ్వు కలిపితే అక్షితలు నువ్వు తింటే ప్రసాదం ఇతర భక్తులు హిందువులు బియ్యాల ప్రసంతలు కావవి వాళ్ళు రాముల వారి కోసం దేవుని కోసం చేసిన పులివారు తింటే ప్రసాదం కాదు అది అంటే ముంగట ఆయన స్పీచ్ ఇచ్చినప్పుడు మీరు చూడండి ఆయన స్పీచ్ ఇచ్చినప్పుడు ముంగట ఇతర ఉన్నారు ఇతర మతస్థులు ఉంటే మన ధర్మం గురించి గ్రేట్ హెప్పుకోవాలి నువ్వు ఇతర మతాలను కించపరచుమని అంటలేను ఇక ఇటువంటి వాడు వాడు ప్రధానమంత్రి అవుతాడు ఇటువంటి వాడు పాకిస్తాన్ వేయడం అనుకో ఈయన ప్రధాన ఈయన పీకుడు ఈయన అయితే పీకుంటాడు కానీ ఈయన ఇట్లా ప్రధానమంత్రి దేశ ప్రధానమంత్రి అయితే అని తినుకునే వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ పెట్టి ఇటువంటి వాడు ప్రధానమంత్రి అయినా అనుకో పాకిస్తాన్ వేయనుకో అక్కడ ఆ టోపీలు వాళ్ళందరూ చూసి ఏ ఇండియాలో పాకిస్తాన్ కలుపుతానంటాడు ఈయనే అంటాడు ఈయనే నేను తెలిసింది వాళ్ళ వేరే మతస్థులు ఎక్కువ మంది కనవడగానే వాళ్ళతో అనిపిస్తున్నాడు అన్న పుల్లవారు అయితే కరుపు కదా అంటే ఏ నిన్నది అంటున్నారు వాళ్ళు బియ్యాల ప్రసాద్ అక్షితలు అయితే కావు అంటున్నారు వాళ్ళకి ఏం తెలుసు వాళ్ళు పుల్లవోర గురించి ఏం తెలుసు ప్రసాద్ గురించి అక్షంతల గురించి వాళ్ళకేం తెలుసు వాళ్ళ ముందట హిందువులకి ఇచ్చేపరుస్తావు నువ్వు గతంలో హిందుగాళ్ళు బంధుగాలను కరుతే బుంద పెట్టారు మర్చిపోవ్వు నీ కొడుకు పెద్ద నాస్తికుడు నీ కొడుకు కట్టిన వాగిన వాళ్ళక తెలంగాణలో తెలుగు దక్కలు అని అడుగు నీ కొడుకు నీ కొడుకు తెలంగాణలో తెలుగుదక్కలు అని చెప్పి అన్నాడు నీ కొడుకు దేవుణ్ణి నమ్మడు అటువంటి నీ కొడుకు అనేక సందర్భాలు కించపరిస్తే నీ దేవుని కొడుకుని తీసొచ్చి దేవుని మెట్ల మీద కూర్చుని దేవుని మొక్కించిన పార్టీ భారతీయ జనతా పార్టీ అది గుర్తుంచుకో హిందూ సమాజం ఆలోచించాలి కాంగ్రెస్ పార్టీ ఏమో మాది ముస్లింల పార్టీ అల్లా దేవలో ఉండే పార్టీ ముస్లింలు ఉంటే మా పార్టీ అక్కడ ఉంటుంది ముస్లింల కోసమే పార్టీ ఉంటుంది చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకుంటుంటే బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారేమో రాములవారి అక్షింతలను మొన్న రాముని యొక్క ప్రాణపతిష్ట కార్యక్రమాల సందర్భంగా ప్రజలందరూ చేసుకున్న పులిహోరను కించపరిచిండు ప్రజలందరూ కలిసి చేసుకున్న పూజల సందర్భంగా కలుపుకున్న అక్షింతలను కించపరిచిండు ఇలా రాముల వారి మీదే రాముల వారిని హేళన చేసే విధంగా మాట్లాడినంటే వీళ్ళ వ్యవహార శైలి గురించి వీళ్ళ యొక్క వర్గం ఓట్ల కోసం ఏ విధంగా కక్కుర్తి పడుతున్నారో వీళ్ళు ఆలోచించాల్సిన బాధ్యత హిందూ సమాజం మీద ఉంది ఇలా మేమా మతదత్వాళ్ళం వాళ్ళ హిందూ ధర్మాన్ని వ్యతిరేక మారితే వాళ్ళు వాళ్ళు అన్ని మతాల సమానంగా అంటే మేమేమో వాళ్ళం